Politikos ప్రేక్షకులకు వందనం. ఈరోజు మనం గుప్తకాశీని గురించి చెప్పుకుంటున్నాం. ఈ గుప్తకాశీ అనేది అసలు ఏంటి అంటే పాతాళలోకంలో ఉండే కాశీ. హిమాలయ పర్వతాల్లో పాతాళలోకంలో ఉండే కాశీని గుప్తకాశీ అంటారు. ఈ గుప్తకాశీ అసలు ఎలా బయటకు వచ్చింది అంటే మనం పాడు చేసిన ప్రకృతి వల్ల బయటకు వచ్చేసింది పూర్తిగాను. సరే, ఈ గుప్తకాశీ యొక్క కథ ఏంటి అంటే, మహాభారత యుద్ధం జరిగిన తర్వాత పంచపాండవులు వాళ్ళకి పాపభీతి వచ్చిందట. ఐదుగురు కూడా కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, నాయనా మాకు ఆ పాప పరిహారంగా ఏదైనా చెప్పవా అని అడిగారట. అడిగితే వా కాశీలో శివుడు ఉంటాడు, విశ్వనాథుడు. ఆ విశ్వనాథుడి దర్శనం చేస్తే చేసినంతనే పాపాలు పోతాయి, అందుకని మీరు తప్పకుండా ఒకసారి కాశీకి వెళ్ళిరండి అని చెప్తాడు. కాశీకి వెళ్ళిరండి అంటే వీళ్ళ ఐదుగురు కాశీకి బయలుదేరి వస్తారు. ఎవరిని, ద్రౌపదిని కూడా తీసుకుని వస్తారు. మీకు అందుకే కాశీ అన్నపూర్ణమ్మ గుడి పక్కన ఉన్న ఒక దేవాలయంలో సూర్యుడు ఉంటాడు. ఆ సూర్యుణ్ణి ద్రౌపది అర్చించిందిట. అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్తారు మనకి, హనుమంతుడు, చిన్న హనుమంతుడు ఉంటాడు, చిన్న వినాయకుడు ఉంటాడు ఆ గుడిలో. ఈ గుడిలో ద్రౌపదీదేవి కూడా వాళ్ళని అందరినీ అర్చించింది అని చెప్తారు. అలాగే పంచక్రోశి యాత్ర కూడా ద్రౌపదితో సహా పంచపాండవులు చేశారట, కృష్ణుడు చేశాడట రుక్మిణితోటి. అట్లా ఆయన సత్యయుగం నుంచి ఈ యుగం వరకు కూడా వా కాశీలో అందరూ మహానుభావులందరూ చూస్తూ ఉంటారట. సరే, ఇప్పుడు కాశీకి వెళ్ళారు కదా ఈ పంచపాండవులును. వెళ్ళినప్పుడు అక్కడ కా విశ్వేశ్వరుడు, అమ్మో ఇంత పాపం మోసుకొస్తున్నారు వీళ్ళు, ఈ ఇప్పుడు నా వల్ల కాదులే వీళ్ళతో పాటు అని అనుకుని ఆయన వెళ్ళిపోయాడట. ఎక్కడికి? గుప్త కాశీకి వెళ్ళిపోయాడట. పాతాళ లోకంలో ఉండే కాశీలో ఒక రకంగా దాక్కున్నాడు ఆయన. ఈ పాండవులందరూ మళ్ళీ కృష్ణుడి దగ్గరికి వచ్చి, నాయన అక్కడ విశ్వేశ్వరుడు లేడయ్యా, మేమేం చేయాలి, పాపభారాన్ని మోసుకుంటూ ఎన్నాళ్ళు తిరగాలి అని అంటే, ఏం లేదు, ఆయన గుప్తకాశీలో ఉన్నాడు, ఎలాగోలాగా మీరు ఆయన దగ్గరికి వెళ్ళండి, హిమాలయాల్లో ఉన్న గుప్తకాశీలో ఉన్నాడు అని చెప్పారట. సరే అని గుప్తకాశీకి వచ్చారు. గుప్తకాశీకి వస్తే అక్కడ కూడా కనిపించలేదు. ఆయన ఎక్కడో లోపలికి ఉన్నాడు, కనిపించలేదు వీళ్ళకి. కనిపించకపోయేటప్పటికి భీముడు ఎక్కడో గడ్డి మేస్తున్న నందీశ్వరుణ్ణి చూశాట. నందీశ్వరుణ్ణి చూసి, ఇదేంటి నందీశ్వరుడు ఇక్కడ ఉన్నాడు అంటే శివుడు ఇక్కడే ఉండుంటాడు, అందుకని ఆయన్ని పట్టుకుందాము అని చెప్పి వెళ్తే ఆ నందీశ్వరుడే శివుడు.
సరే, ఆ శివుణ్ణి గట్టిగా పట్టుకున్నాడట. గట్టిగా పట్టుకునేటప్పటికీ భీముడి యొక్క బలానికి ఐదు భాగాలుగా విడిపోయిందిట. ఐదు భాగాలుగా విడిపోయేటప్పటికీ కొంచెం అసలే పాపభారంతో ఉన్నాం, ఇప్పుడు మళ్ళీ ఈ పశుహింసను చేసాం, ఈ ఈ భారం ఈ బాధతోటి మేము ఏమవ్వాలి అని అనుకుని మళ్ళీ కృష్ణుడిని అడిగారట. కృష్ణుడిని అడిగితే దేవాలయం కట్టండి ఆ నందీశ్వరుడికి, ఆ నందికి దేవాలయాలు కడితే కనుక మీకు ఆ పాపభారం తగ్గుతుంది కొంచెం అని. సరే అని చెప్పి మళ్ళీ ఐదుగురు ఐదు కేదార్నాథుల్ని కట్టారట. ఈ గుప్తకాశీలో అసలు కేదారేశ్వరుణ్ణి ప్రతిష్ఠ చెయ్యాలి, కేదారేశ్వరుడితో ఉండాలి, శివుడితో ఉండాలి అనే ఆ ఆ ఇది వచ్చింది. శివుడు ప్రత్యక్షమయ్యి వాళ్ళకి అంతా మంచి చేశాడు. కానీ ఐదు దేవాలయాలు కట్టమని చెప్పాడట. ఈ ఐదు దేవాలయాలు మనకి ఈ హిమాలయాల్లో కనిపిస్తాయండి పంచకేదారుగాను. ఆ పంచకేదార్లో మొదటి కేదారేశ్వరం మనం రెగ్యులర్గా రోజు చూసే కేదారేశ్వరం. ఈ కేదారేశ్వరం తర్వాత రెండవ కేదారం తుంగనాథ్. ఆ తుంగనాథ్ అన్నింటికంటే హిమాలయాల్లో చాలా ఎత్తుగా ఉంటుంది. ఎత్తుగా ఉంటుంది కానీ దాన్ని అవరోహ ఎక్కగలిగాము అంటే మాత్రం దానంత అందమైన ప్రదేశం ఇంకొకటి లేదు. చాలా బాగుంటుంది పైకి వెళ్ళిన తర్వాత. వెళ్ళేటప్పుడు దారంతా మాత్రం చాలా కష్టాలు పడాలి. అట్లా ఐదు కేదారాలు మనం అక్కడ చూడొచ్చు. మళ్ళీ ఎపిసోడ్లో మనం కేదార్నాథ్ గురించి చెప్పుకుందాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.